అయ్యా.
హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. ఈరోజు చాలా చిన్న వీడియో. మా సాతు పడవలు చేసి నీళ్ళల్లో వదులుతున్నాడు. వర్షాలు పడితే ఇది ఒక మంచి ఎంటర్టైన్మెంట్. మేము స్కూల్లో ఉన్నప్పుడు, మా చిన్నప్పుడు కూడా మేము ఇలాగే ఆడుకునే వాళ్ళం. మీరు కూడా ఇలా చేస్తుంటే కామెంట్ చేయండి. ఇలా కాగితాలతో పడవలు చేసి నీళ్ళల్లో వదలడం, ఇసునగారులు చేసుకోవడం, సమ్మర్ వస్తే <laughs> భలే ఉండేది. రాకెట్లతో ఆడుకోవడం అవన్నీ 19 కిడ్స్కి అయితే బాగా తెలుస్తుంది. ఇప్పుడు జనరేషన్లో చాలా తక్కువ, రేర్గా ఇలా చేసుకుంటున్నారు. మీ మెమరీస్ని కూడా షేర్ చేయండి. ఇవి చూస్తే నాకైతే నా చిన్నప్పుడు డేసే గుర్తొచ్చినాయి. ఈ వీడియో చేయడానికి కారణం, ఈ వీడియో మాకు మెమరబుల్గా ఉంటుందని చెప్పి మా ఫన్ అంతా, అందుకోసం ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ పిల్లలు కూడా ఎలా చేస్తున్నారు, ఒకవేళ తెలియకపోతే మీ పిల్లలకు కూడా నేర్పించండి. పడవ ఎలాగ చేయాలో ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఎవరికైనా తెలియకపోతే చూసి నేర్చుకోండి, తెలిసిన వాళ్ళైతే it's okay. వీడియోని అయితే ఎంజాయ్ చేయండి.
అయ్యా.